హలో అండి, ఇదైతే లాస్ట్ మినీ వ్లాగ్కి కంటిన్యూషన్. మేమైతే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామని చెప్పాను కదా. సో అక్కడి నుంచి అయితే పక్కనే బీచ్ ఉందని చెప్పేసి వచ్చామన్నమాట. చేతనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. వాడికి బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని ఎప్పటి నుంచో అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ వచ్చేసాము. మేము కూడా బీచ్కి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, ఇన్ఫ్యాక్ట్ ఇయర్స్ అయిపోయిందని చెప్పాలి. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఇంకా ప్లాన్ చేయడం కుదరట్లేదు అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఇప్పుడైతే అనుకోకుండానే వచ్చేసాము. సో మేమైతే బీచ్లో ఫుల్ టు ఎంజాయ్ చేసాంలేండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ బైక్ రైడ్స్ ఉన్నాయి, అలాగే హార్స్ రైడ్స్ ఉన్నాయి, అండ్ దాంతోపాటు ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారనమాట. మేము ఆ రైడ్స్ ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు, ఎందుకులే చేతంతో రిస్క్ అనిపించింది, వాడు భయపడుతున్నాడు అనమాట. సో అందుకే ఫొటోస్ అయితే మ్యాండేటరీగా తీయించుకున్నాం, మెమరీస్గా ఉంటాయి కదా అన్నట్టుగా. చేతనైతే ఫుల్గా వాటర్లో ఆడుకున్నాడు అనమాట. వాడికి ఎక్స్ట్రా డ్రెస్ ఉంది కాబట్టి వాటర్లో ఫుల్గా. ఫైనల్లీ మా వన్ డే అంతర్వేది ట్రిప్ అయితే చాలా మెమరబుల్గా గడిచింది. ఈ వన్ డే ట్రిప్ చాలా బాగుందనిపించింది. అంతర్వేది మంచి టూరిస్ట్ స్పాట్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. గోదావరి పరవళ్ళు, కోనసీమ కొబ్బరి తోటలు, అలాగే స్వామివారి దర్శనం, బీచ్ లో స్పెండ్ చేసిన టైం అన్ని కూడా ఒక మెమరీలా ఉన్నాయన్నమాట. Full video link channel name కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.